ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. సింహరాశి మిత్రులారా, మనమిప్పుడు చూడబోయేది కేవలం మామూలు జ్యోతిష్య ఫలితం కాదు. రాబోయే 4 రోజులు అంటే అక్టోబర్ 23, 24, 25, 26 తేదీలలో మీ అదృష్టం యొక్క గమనం అత్యంత అద్భుతమైన మార్పును అందుకోబోతోంది. మీ జీవితంలోకి వస్తున్న ఈ 4 దినాలు కేవలం రోజులు కావు. ఇవి కాలం మిమ్మల్ని పరీక్షించిన కష్టాలకు ముగింపు మరియు మీరు సింహాసనాన్ని అధిష్ఠించడానికి శుభారంభం. కత్తుల వంటి నిందలు, విషంలాంటి కుతంత్రాలు, చీకటిలాంటి నిరాశ, వీటిని ఛేదించుకుని ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాయి. విశ్వం మీకు ఇచ్చే ఊహించని వరాలు, మీరు ఆశించని గొప్ప స్థానం మరియు మీ శత్రువులు ఆశ్చర్యపోయే విజయం. అయితే ఈ గొప్ప సమయం వెనుక కూడా మిమ్మల్ని అగాధంలోకి లాగే కొన్ని దుష్టశక్తులు ఇంకా పొంచి ఉన్నాయి. ఈ శక్తివంతమైన కాలాన్ని ఎలా ఎదుర్కోవాలో, ఏ దైవరక్షణ కవచాలు ధరించాలో ఒక్క విషయం కూడా దాచకుండా కీలకమైన నిజాలను ఇప్పుడు వివరిస్తాం. ఇది మామూలు అంచనా కాదు. ఎంతోమంది జ్యోతిష్య నిపుణుల నుండి సమాచారాన్ని సేకరించి మీకు అందిస్తున్నాము. ఇది మీ విధిని మార్చగల రహస్యం. కాబట్టి మీ దృష్టిని ఒక క్షణం కూడా పక్కకు మళ్లించకండి. మీకు అండగా ఉండే పరమేశ్వరుని అనుగ్రహం కోసం కామెంట్ సెక్షన్లో ఓం శివాయ నమః అని రాయండి. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి చుక్క ఇప్పుడు వృధా కాలేదు. అవి మీ విజయానికి బలమైన పునాదులు అయ్యాయి. మీ అధిపతి సూర్యభగవానుని వెలుగు, బృహస్పతి, గురువు మార్గదర్శకత్వం, చంద్రుని ఉద్వేగపూరిత శక్తి అన్నీ కలిసి మీపై కక్ష సాధిస్తున్న గ్రహాల సమూహాలను చిన్నాభిన్నం చేయబోతున్నాయి. మీ జీవితంలో నిన్నటి వరకు ఉన్న నిశ్చలతను పగలగొట్టి ఒక అద్భుత శక్తితో కూడిన కొత్త శకం ప్రారంభం కాబోతోంది. ఈ 4 రోజుల పరిణామాలు వింటే మీరు ఆశ్చర్యంతో నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతారు. ఈ అమూల్యమైన వాస్తవాలను చివరి వరకు వినండి. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట చిహ్నాన్ని అజ్ఞానవు చేత్ గట్టిగా నొక్కండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. చివరగా మీ సంకల్పానికి గుర్తుగా జై కాలభైరవ అని రాయడం మర్చిపోకండి. ఈ గొప్ప సమయాలలో మీరు వేసే ప్రతి అడుగు ఖచ్చితంగా మేలే చేస్తుంది. ఇక అదృష్టం మీకోసం వేచి చూడదు, మీరే దాన్ని మీ ఆధీనంలోకి తీసుకుంటారు. సింహరాశివారి స్వభావం మరియు అంతర్గత పోరాటం. సింహరాశి వీరులారా, మీ జీవిత కథ కేవలం జ్యోతిష్యం చెప్పే అంశం కాదు, అది మండే పోరాటం. చిన్ననాటి నుంచి మీకు ఎదురైన కష్టాలు, అవమానాలు మామూలువి కావు. సమాజం, బంధువులు మిమ్మల్ని చులకనగా చూసిన ప్రతి చూపు, అగౌరవపరిచిన ప్రతి మాట, మీ గుండెల్లో గుచ్చుకున్న కత్తులలాంటి బాధలు. ముఖ్యంగా నువ్వు దేనికి సరిపోవు, పనికిమాలినవాడివి అని సొంత కుటుంబంలోనే ఎగతాళి చేసిన మాటలు మీ ఆత్మవిశ్వాసాన్ని అగ్నిగుండంలోకి నెట్టాయి. ఇప్పటికీ మీలో ఉన్న గొప్ప లక్షణాలను గుర్తించకుండా సమాజం మిమ్మల్ని అదే పాత కళ్లతో, నమ్మకంలేని చూపుతో చూస్తూనే ఉంది.
కాని ఈ నిరాదరణే మీలో ఒక ఓటమిలేని శక్తిని దాచింది. గౌరవమనే కవచం, బాధ్యతల బరువు. మీ రాశి యొక్క అత్యంత గొప్ప లక్షణం మీ నాయకత్వ శక్తి. ఇతరుల బాధను చూసి తట్టుకోలేని మనస్తత్వం మీది. అందుకే తెలిసి తెలియక మీరు అనేక బాధ్యతలను మీ భుజాన వేసుకున్నారు. కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికీ అండగా నిలబడ్డారు. మీ కుటుంబం కోసం ఒక గాడిదలాగా కష్టపడ్డారు. నిరంతరం శ్రమించారు. కాని మీకు దక్కిందేమిటి? మిమ్మల్ని కేవలం వారి సొంత అవసరాలకు వాడుకున్నారు. పని పూర్తయ్యాక మీ నిజాయితీని, మంచితనాన్ని మరిచిపోయి తిరిగి మీపైనే నిందలు వేశారు. మీ శ్రమను దొంగిలించి కృతజ్ఞతకు బదులుగా మోసం చేశారు. ఈ అంతులేని త్యాగం, దాని వెనుక ఉన్న వేదన మీ ఒక్కరికే తెలుసు. అద్భుతమైన ఆత్మవిశ్వాసం, అపారమైన సత్తా. నిజానికి సింహరాశివారికి ప్రకృతి ప్రసాదించిన అతిపెద్ద వరం వారి ఆత్మవిశ్వాసం. మీరు మామూలు మనుషులు కాదు. మీ ఆలోచనా విధానం, మీ సృజనాత్మకత, క్రియేటివిటీ, సమస్యలను విశ్లేషించే సామర్థ్యం అందరికన్నా చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. మీలో దేన్నైనా సాధించగలిగే అపారమైన శక్తి ఉంది. మీ ఒక్క ఆలోచనతో ప్రపంచాన్ని మార్చగల దమ్ము ఉంది. మీరొక నిశ్శబ్ద విప్లవం. మీలోని ఈ గొప్ప తెలివితేటలు ఇతరులు ఊహించని పరిష్కారాలను కనుగొనగలవు. మీ బుద్ధిబలం ముందు మీ శత్రువుల కుతంత్రాలు నిలబడలేవు. అంతర్గత శత్రువు, తొందరపాటు నిర్ణయాలు. మీరు ఆకాశాన్ని తాకగల శక్తి ఉన్నవారు అయినప్పటికీ మీ విజయానికి అడ్డు తగిలే ఏకైక వ్యతిరేక లక్షణం మీలోనే ఉంది. అదేమిటంటే అతిగా కోపం తెచ్చుకోవడం లేదా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం. మీ అత్యున్నత ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు ఇతరుల సలహాలను పక్కన పెట్టడానికి కారణమవుతుంది. దీనివల్ల ముఖ్యమైన పనులు దెబ్బతింటాయి. నేనే గొప్ప అనే అహంభావం లేదా మీ లక్ష్యం పట్ల ఉన్న శ్రద్ధను వేరే అనవసరమైన విషయాలపై పెట్టడం మీ శక్తిని తగ్గిస్తుంది. మీ సామర్థ్యాన్ని పూర్తిస్థాయిలో ఉపయోగించకుండా అదృష్టాన్ని మీ వైపు లాక్కునే బదులు తొందరపాటు నిర్ణయాలతో మీ విజయాన్ని మీరే వాయిదా వేస్తున్నారు. సింహరాశిపై అత్యంత సన్నిహితుల కుట్ర, జాగ్రత్త చాలా ముఖ్యం. సింహరాశివారు సహజంగానే అత్యంత తెలివైన, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు కలిగినవారు. వీరి తేజస్సు, విజయం మరియు కీర్తి సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడతాయి. అయితే జీవితంలో మీ ఎదుగుదలను మరియు మీ కీర్తిని తట్టుకోలేని కొందరు వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయటానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ కుట్రదారులు ఒక భార్యాభర్త కావడం గమనార్హం. వీరు మీ కుటుంబ సభ్యులలో ఒకరు కావచ్చు, మీ రక్తం పంచుకున్నవారే కావచ్చు, లేదా మీ వృత్తిపరమైన ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవారు కావచ్చు. వారు మీరు ఎప్పుడు దిగజారిపోతారా, నాశనమైపోతారా, ఆస్తి పోగొట్టుకుని నిరుపేదగా ఎప్పుడు మారారా అని ఎంతో కాలంగా ఎదురుచూస్తూ దానికి కావలసిన పన్నాగాలను సిద్ధం చేస్తున్నారు. ఈ క్లిష్ట సమయంలో సింహరాశివారు మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా అత్యంత అప్రమత్తతతో వ్యవహరించాల్సిన సమయం ఇది. కుట్రదారులను గుర్తించడం మరియు వారి అంతర్గత లక్ష్యాలు మీపై కుట్ర పన్నుతున్న భార్యాభర్తలు మీ అత్యంత దగ్గరి వలయంలో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మీ రహస్యాలు, బలహీనతలు మరియు డబ్బు వివరాలు బాగా తెలిసిన వారే ఇంత పకడ్బందీగా ప్రణాళికలను అమలు చేయగలరు. వారి ప్రధాన లక్ష్యం కేవలం మీ వ్యక్తిగత పతనం మాత్రమే కాదు, మీ ఆస్తి, హోదా మరియు పేరు ప్రతిష్టలను దొంగిలించడం లేదా నాశనం చేయడం. వారు మీ ఆర్థిక నిర్ణయాలపై నిఘాపెట్టి తప్పులు చేసేలా రెచ్చగొట్టడం, కుటుంబంలో తీవ్రమైన గొడవలు సృష్టించడం లేదా పనిచేసే చోట మీపై నిందలు వేయడం వంటి వాటి ద్వారా మీకు మానసిక ఒత్తిడి పెంచాలని చూస్తారు. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తనలో ఏమాత్రం అసాధారణత కనిపించినా వారి మాటల్లోని నిజాన్ని, దాగి ఉన్న స్వార్థాన్ని మరియు అసలు ఉద్దేశాన్ని గుర్తించే ప్రయత్నం చేయాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక నిస్వార్థ స్త్రీ ప్రయత్నాలు అదృష్టం యొక్క మలుపు. గత కొంతకాలంగా సింహరాశివారైన మీ అదృష్టాన్ని మార్చేందుకు ఒక నిశ్శబ్ద ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నం చేస్తోంది ఒక స్త్రీ. కాని ఆమె మీకు ఎంతో సన్నిహితురాలైనప్పటికీ మీరు అనుకునేలా ఆమె మీ భాగస్వామి కాదు, మీ సోదరి కాదు, తల్లి కూడా కాదు. ఆమె ఒక బయటి వ్యక్తి. మీపై ఉన్న అంతులేని ప్రేమ, అభిమానం ఆమెను ఈ అద్భుతమైన సంకల్పం వైపు నడిపించింది. ఆమె ఎప్పటినుండో మీకు మంచి జరగాలని, మీ జీవితంలో శుభం కలగాలని అహర్నిశలు శ్రమిస్తోంది. అయితే ఆమె కృషి చేస్తున్న ప్రతిసారీ ఏదో ఒక కనిపించని శక్తి లేదా పకడ్బందీగా అల్లిన కుట్రలు ఆమె ప్రయత్నాలను మీ వరకు చేరనీయకుండా అడ్డుకుంటున్నాయి. ఆ అదృష్టం మీ దరిదాపుల్లోకి వచ్చి మళ్లీ వెనుతిరుగుతోంది. ఆ నిగూఢమైన అడ్డంకుల వెనుక ఎవరున్నారు? ఆ స్త్రీ యొక్క ప్రయత్నాలు ఎందుకు వృధా అవుతున్నాయి? ఇది ఒక పెద్ద రహస్యం. కాని ఈ అంతుచిక్కని అడ్డంకులు మరియు నిరాశ ఇకపై ఉండబోవు. రాబోయే రోజుల్లో ఒక కీలకమైన మార్పు రాబోతోంది. ఆ నిస్వార్థ స్త్రీ చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుపడుతున్న ఆ కుట్రల వల తెగిపోతుంది. ఆమె యొక్క పవిత్రమైన కోరికలు మరియు శక్తిమంతమైన కృషి ఎట్టకేలకు మీకు చేరి అదృష్టాన్ని వరదలా తెచ్చిపెట్టబోతున్నాయి. సింహరాశివారికి ఇది ఒక గొప్ప శుభవార్త. ఇంతకాలం నిలిచిపోయిన ప్రయోజనాలు, విజయం, ఆర్థిక స్థిరత్వం అన్నీ ఒకేసారి మీకు దక్కబోతున్నాయి. ఆ బయటి స్త్రీ చేసిన ప్రయత్నాలన్నీ ఇకపై మీ జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును నింపుతాయి. మీ అదృష్టాన్ని మళ్లించే ఆ కనిపించని శక్తి ఏమిటో త్వరలో మీకే తెలుస్తుంది. ఆ ఆశించిన అదృష్టం మీ గమనాన్ని పూర్తిగా మార్చడానికి సిద్ధంగా ఉంది. సింహరాశివారు కులదేవతను పూజించడం. కులదేవత అనేది వంశపారంపర్యం మరియు కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సింహరాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి తమ వంశానికి చెందిన కులదేవతను తెలుసుకుని పూజించడం అత్యంత ముఖ్యం. కులదేవత అనేది మీ వంశం యొక్క మూలశక్తి. ఆమె మీ కుటుంబానికి తరతరాలుగా శక్తిని, రక్షణను అందించే మూల కేంద్రం. మీ కులదేవత ఎవరో తెలుసుకోండి. మర్చిపోయిన బంధాన్ని పునరుద్ధరించండి. ఆధునిక జీవనశైలిలో ఉపాధి నిమిత్తం సొంతూళ్లను వదిలి దూర ప్రాంతాలకు వెళ్లడం వలన చాలా కుటుంబాలు తమ కులదేవత ఆరాధనను పూర్తిగా విస్మరించాయి.
కొంతమందికి అసలు తమ కులదేవత ఎవరో, వారి ఆలయం ఎక్కడ ఉందో కూడా తెలియకుండా పోయింది. మీ వంశదేవత ఎవరో తెలుసుకోవడం అత్యవసరం. ముందుగా మీరు పూజించే కులదేవత ఎవరో తెలుసుకోండి. మీ ఇంట్లోని పెద్దవారిని, తాతలు, నాయనమ్మలు సంప్రదించండి. మీ గోత్రం, మీ పూర్వీకుల స్వగ్రామం లేదా తరతరాలుగా ఏ దేవతను పూజిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ వంశానికి చెందిన పంతులు లేదా పురోహితుడిని కలిసి వారిని అడగండి. పూజలు చేయడం మర్చిపోతే, మీరు ఒకవేళ గతంలో పూజించి ఇప్పుడు ఆ సంప్రదాయాన్ని కొనసాగించడంలో అశ్రద్ధ వహించినట్లయితే, తెలియక చేసిన తప్పులను మన్నించమని కులదేవతను మనసారా వేడుకోండి. వెంటనే శుభ్రమైన మనసుతో చిన్నపాటి పూజతో అయినా సరే ఆరాధనను తిరిగి ప్రారంభించండి. కులదేవతను పూజించడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు. మీ కులదేవతను మనస్ఫూర్తిగా నిష్ఠతో పూజించడం వలన మీ కుటుంబానికి లభించే ప్రయోజనాలు. మీ కష్టాలు మొత్తం బయటకు పోతాయి. మీ జీవితంలో ఏళ్లుగా మిమ్మల్ని పీడిస్తున్న ఆర్థికపరమైన ఇబ్బందులు, వైవాహిక జీవితంలోని సమస్యలు, ఆరోగ్యం మెరుగుపడకపోవడం వంటి అనేక రకాల కష్టాలు కులదేవత అనుగ్రహం వల్ల క్రమంగా తొలగిపోతాయి. ఆటంకాలు సులభంగా అధిగమించబడతాయి. అదృష్టం తిరిగి వస్తుంది. చేజారిపోయిన అదృష్టం, పూర్వ వైభవం తిరిగి మీ కుటుంబాన్ని వెతుక్కుంటూ వస్తుంది. నిలిచిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. సంతానప్రాప్తి కలుగుతుంది మరియు వంశం వృద్ధి చెందుతుంది. జీవితంలో కొత్త ఉత్సాహం, సానుకూలత మొదలవుతాయి. పోగొట్టుకున్న డబ్బు మొత్తం మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి మీ ఇంటిలోకి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు, ఎక్కడైనా చిక్కుకున్నా లేదా ఇతరుల నుంచి రావాల్సిన డబ్బు తిరిగి మీకు చేరడానికి ఊహించని మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో సిరి సంపదలు నిలకడగా ఉంటాయి. దుష్టశక్తులు, నరదృష్టి నుండి రక్షణ. బయటివారు లేదా బంధువుల వల్ల కలిగే నరదృష్టి, చెడు దృష్టి, నరఘోష, ఈర్ష్య, ద్వేషం వంటి ప్రతికూల శక్తుల ప్రభావం మీ కుటుంబం మీద పడకుండా కాపాడుతుంది. కులదేవత ఆరాధన వలన మీ కుటుంబం చుట్టూ ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం. ఇంట్లో తరచుగా తలెత్తే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండేలా అనుగ్రహిస్తుంది. కులదేవతను పూజించకపోవడం వల్ల మీకు కలిగే సమస్యలు. మీరు మీ కులదేవతను నిర్లక్ష్యం చేయడం లేదా పూజించడం పూర్తిగా మానేయడం వలన మీ జీవితంలో అనేకమైన సమస్యలు రోజురోజుకు ఎక్కువవుతున్నాయి. ఎందుకంటే మీ వంశరక్షణ కవచం బలహీనపడినట్లే. నిలకడ లేకపోవడం, ఏ పని చేపట్టినా మధ్యలోనే ఆగిపోవడం, నిలకడలేని జీవితం, ఉద్యోగం, ఆర్థిక విషయాలలో అస్థిరత ఏర్పడతాయి. కుటుంబ కలహాలు. చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అపార్థాలు పెరిగి ఇంట్లో శాంతి, సంతోషం కరువవుతాయి. పెరుగుతున్న కష్టాలు. అదృష్టం పూర్తిగా దూరం కావడంతో ప్రతి చిన్న విషయానికి తీవ్రంగా శ్రమించాల్సి రావడం, చేసిన కృషికి ఫలితం దక్కకపోవడం వంటి సమస్యలు రోజురోజుకు పెరుగుతాయి. గమనిక: మీ కులదేవత ఎవరు తెలియకపోతే జ్యోతిష్యం ప్రకారం సింహరాశికి అధిపతి సూర్యదేవుడు. కాబట్టి ఈ రాశివారికి ఆదిత్యుని ఆరాధన లేదా శివారాధనలు శుభ ఫలితాలనిస్తాయి.
అక్టోబర్ 23 నుండి 26 తేదీలలో రాశిఫలాలు. వృత్తి, ఉద్యోగం. మీ వృత్తి జీవితంలో ఈ కాలం అనుకూల ఫలితాలను ఇస్తుంది. సానుకూలంగా మీ నాయకత్వ లక్షణాలు మరియు సమస్యలను పరిష్కరించే మీ సామర్థ్యం ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందుతాయి. అక్టోబర్ 23, 24 తేదీలలో మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ప్రతికూలంగా మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లేదా ప్రతిఫలం ఆలస్యం కావడం వల్ల కొంత నిరాశ చెందుతారు. కార్యాలయంలోని సహోద్యోగులపై అతి అధికారం ప్రదర్శించడం వల్ల చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం అవసరం. వ్యాపారం. వ్యాపారస్తులకు ఈ రోజులు అత్యంత లాభదాయకంగా ఉంటాయి. సానుకూలత ఏమిటంటే మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్యాలను విస్తరించడానికి మంచి అవకాశాలను అందుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఇస్తాయి మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రతికూలత ఏమిటంటే అక్టోబర్ 25, 26 తేదీలలో అధిక ఆత్మవిశ్వాసం కారణంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం లేదా తొందరపడి పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. లేకపోతే ఆర్థిక నష్టం జరగవచ్చు. ప్రేమ. ప్రేమ సంబంధాలలో ఈ 4 రోజులు ఉల్లాసంగా, ఉద్వేగపూరితంగా కూడి ఉంటాయి. సానుకూల అంశం ఏమిటంటే ఒంటరిగా ఉన్నవారు తమకు నచ్చిన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా తమ బంధాన్ని మరింత బలంగా మార్చుకుంటారు. ప్రతికూల అంశం ఏమిటంటే మీ అధిక ఆధిపత్యం లేదా మీ భాగస్వామిపై మీరు పెట్టే అధిక అంచనాలు ఇద్దరి మధ్య దూరాన్ని పెంచవచ్చు. మీ మాటతీరు లేదా అనుమానం వల్ల ప్రేమ భాగస్వామి మనసు నొచ్చుకోకుండా జాగ్రత్త పడాలి. దాంపత్యం. వైవాహిక జీవితం స్థిరంగా, ఆనందంగా కూడి ఉంటుంది. సానుకూలత ఏమిటంటే భాగస్వామితో కలిసి ముఖ్యమైన గృహ లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరికొకరు సహకరించుకుంటూ కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ప్రతికూలత ఏమిటంటే అత్తమామల వైపు నుండి లేదా బయటి వ్యక్తుల జోక్యం వల్ల చిన్నపాటి గొడవలు, అపార్థాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా అక్టోబర్ 26న జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన చెందే అవకాశం ఉంది. కాబట్టి వారి పట్ల మరింత శ్రద్ధ చూపించాలి. పెళ్లి. పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజులు అనుకూలంగా ఉంటాయి. సానుకూలత ఏమిటంటే కుటుంబ పెద్దల ద్వారా మంచి సంబంధాలు రావడానికి లేదా నిశ్చితార్థం చర్చలు విజయవంతం కావడానికి అక్టోబర్ 25, 26 తేదీలు శుభప్రదం. మీరు మీ జీవిత భాగస్వామి కోసం ఎదురుచూస్తుంటే సరైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ప్రతికూలత ఏమిటంటే తొందరపడి పెళ్లి ఖర్చులకు సంబంధించి అధిక మొత్తంలో అప్పులు చేయడం లేదా హామీలు ఇవ్వడం మంచిది కాదు. కొన్ని అడ్డంకులు లేదా చిన్నపాటి ఆలస్యం ఎదురైనా సహనంతో ముందుకు సాగడం అవసరం. కుటుంబం. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. సానుకూల అంశం ఏమిటంటే మీరు కుటుంబ పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. ఇంట్లో సుఖసంతోషాలు పెరుగుతాయి. ఆస్తికి సంబంధించిన పాత వివాదాలు పరిష్కారమై ప్రశాంతత లభిస్తుంది. ప్రతికూల అంశం ఏమిటంటే మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగడం వల్ల ఆర్థిక ఒత్తిడికి లోనవుతారు. మీ భావాలను కుటుంబ సభ్యులకు స్పష్టంగా చెప్పకపోవడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అక్టోబర్ 24వ తేదీన కొంత ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సింహరాశివారు ఇతరులకు వస్తువులు ఇవ్వకూడదు. అదృష్టం తగ్గిపోవడం. సింహరాశివారు తమ ముఖ్యమైన వ్యక్తిగత వస్తువులతో ఒక ప్రత్యేకమైన శక్తి సంబంధాన్ని కలిగి ఉంటారు. వారసత్వంగా వచ్చిన లేదా చాలా కాలంగా ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు మంచి శక్తిని నిల్వచేస్తాయి. ఈ వస్తువులను ఇతరులకు ఇస్తే ఆ మంచి శక్తి తగ్గిపోయి మీ అదృష్టం బలహీనపడుతుంది. దీని ఫలితంగా డబ్బు విషయంలో ఎదుగుదల ఆగిపోవడం లేదా చేసే పనుల్లో అడ్డంకులు ఏర్పడటం వంటివి జరగవచ్చు. శుభగ్రహాల శక్తిని కాపాడుకోవడానికి వస్తువులను ఇతరులకు ఇవ్వకపోవడం మంచిది. కుటుంబంలో గొడవలు పెరగడం. మీ ముఖ్యమైన వస్తువులను ఇతరులకు అప్పుగా ఇవ్వడం లేదా పంచుకోవడం వలన ఇంట్లో విభేదాలు రావచ్చు. ఇచ్చిన వస్తువు తిరిగి రావడం ఆలస్యమైనా లేదా పాడైపోయినా కుటుంబ సభ్యుల మధ్య మనస్తాపాలు, కోపాలు ఎక్కువ కావచ్చు. ఈ రకమైన సంఘటనలు ఇంటి వాతావరణాన్ని దెబ్బతీసి సభ్యుల మధ్య సఖ్యతను తగ్గిస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషం, ప్రశాంతత ఉండాలంటే మీ ముఖ్యమైన వస్తువులను ఇతరులకు సంబంధం లేకుండా మీ దగ్గరే భద్రంగా ఉంచుకోవాలి. అనవసరమైన గొడవలు, తప్పుడు అభిప్రాయాలను నివారించడానికి ఈ జాగ్రత్త అవసరం. సింహరాశివారికి ఈ 4 రోజుల్లో చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు. ఆదిత్య హృదయం పఠనం. ప్రతిరోజు మీ రాశ్యాధిపతి అయిన సూర్యభగవానునికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆదిత్య హృదయాన్ని తప్పకుండా 11 సార్లు పఠించండి. సూర్యునికి అర్ఘ్యం. ప్రతిరోజు ముఖ్యంగా ఉదయం వేళ స్నానం చేసిన తర్వాత సూర్యునికి రాగి పాత్రలో నీరు సమర్పించండి. ఆ నీటిలో కొద్దిగా ఎర్రటి పువ్వులు, కుంకుమ వేయండి. శివారాధన. సూర్యుడు శివుని అంశగా భావించబడతాడు. కాబట్టి శివ అభిషేకం లేదా శివ అష్టకం పఠించడం వలన గ్రహదోషాలు తొలగుతాయి. లక్ష్మీ స్తోత్ర పఠనం. శుక్రవారం ప్రత్యేకంగా శుక్రవారం నాడు ఆర్థిక స్థిరత్వం కోసం మరియు శుక్రుని అనుగ్రహం కోసం మహాలక్ష్మి అష్టకం లేదా కనకధారా స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించండి. గురు స్తోత్ర పఠనం. గురువారం ప్రత్యేకంగా గురువారం నాడు జ్ఞానం మరియు అదృష్టం కోసం దక్షిణామూర్తి స్తోత్రం లేదా దత్తాత్రేయ స్వామి స్తోత్రాన్ని పఠించండి. హనుమాన్ చాలీసా. మంగళవారం ప్రత్యేకంగా మంగళవారం నాడు శక్తి కోసం మరియు సమస్యల పరిష్కారం కోసం హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించి ప్రదక్షిణలు చేయండి. దానధర్మాలు. ఈ 4 రోజులలో ఎర్రటి వస్తువులు, గోధుమలు, ఎర్రటి వస్త్రాలు మరియు పసుపు రంగు వస్తువులు, శనగలు, పసుపు వస్త్రాలు పేదవారికి లేదా అర్హులైన బ్రాహ్మణులకు దానం చేయండి. సేవాగుణం. మీ కింద పనిచేసే ఉద్యోగులను లేదా ఇంటి పనివారిని గౌరవంగా చూసి వారికి వీలైన సహాయం చేయడం వలన శుభఫలితాలు లభిస్తాయి. పరిశుభ్రత. ఈ 4 రోజులలో మీ ఇల్లు, కార్యాలయం మరియు వస్తువులను అత్యంత పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన సానుకూల శక్తి పెరుగుతుంది. నియంత్రణ. ఈ 4 రోజులలో అనవసరమైన కోపం, అహంకారాన్ని పూర్తిగా మానేయడం వలన దైవబలం పెరుగుతుంది. ధ్యానం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కనీసం 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదృష్టమైన రంగులు, సంఖ్యలు, సమయాలు, ఉంగరం. అదృష్టమైన రంగులు. ఈ 4 రోజులలో మీకు బంగారు రంగు, నారింజ మరియు ఎరుపు రంగులు అదృష్టాన్ని తీసుకొస్తాయి. ఈ రంగులను ఉపయోగించడం లేదా ధరించడం వలన మీ ఆత్మవిశ్వాసం, ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు ఈ రంగులు ధరించడం వలన సానుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే నీలం మరియు నలుపు వంటి రంగులను ముఖ్యమైన సందర్భాలలో నివారించడం మంచిది, ఎందుకంటే అవి కొన్ని అడ్డంకులను సృష్టించే అవకాశం ఉంది. అదృష్టమైన సంఖ్యలు. ఈ తేదీలలో 1 మరియు 5 సంఖ్యలు మీకు అదృష్ట సంఖ్యలుగా పనిచేస్తాయి. ఈ సంఖ్యలు మీ నాయకత్వానికి, లక్ష్య సాధనలో విజయానికి తోడ్పడతాయి. ముఖ్యమైన లావాదేవీలు లేదా నిర్ణయాలలో ఈ సంఖ్యల ప్రభావం అనుకూలంగా ఉంటుంది. అయితే 6 మరియు 8 సంఖ్యలు కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలలో అశుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని నివారించడం మంచిది. అదృష్టమైన సమయాలు. మీకు అదృష్టాన్ని ఇచ్చే సమయాలు సాధారణంగా సూర్యహోర, సూర్యప్రభావం ఉండే సమయం మరియు ఉదయం 6 నుండి 8 గంటల మధ్య ఉంటాయి. ఈ సమయాల్లో ముఖ్యమైన సమావేశాలు, చర్చలు లేదా కొత్త పనులు ప్రారంభించడం వలన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. మరోవైపు మధ్యాహ్నం 12 నుండి 2 గంటల మధ్యకాలంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం లేదా వాదనలకు దిగడం అంత మంచిది కాదు. ఈ సమయంలో కొంత మానసిక ఆందోళన కలగవచ్చు. అదృష్టమైన ఉంగరం. సింహరాశివారు ఈ 4 రోజులలో కెంపు, రూబీ లేదా పచ్చ పెరిడాట్ పొదిగిన ఉంగరాన్ని ధరించడం వలన సూర్యగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ రత్నాలు మీ వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి మీ నిర్ణయాలలో స్పష్టతను, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఈ ఉంగరాన్ని బంగారం లేదా పంచలోహాలతో చేయించుకోవడం మరింత శ్రేయస్కరం. సింహరాశివారు పైన చెప్పిన విషయాలను పాటిస్తే ఇక మిమ్మల్ని ఆపడం ఎవరి తరము కాదు. గుర్తుంచుకోండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో జయలక్ష్మీమాత అని కామెంట్ చేయండి. ఆ తల్లి యొక్క దివ్య ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండి మీ కష్టాలు మొత్తం దూరమవుతాయి. ధన్యవాదాలు.